అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారు కదా మీరు, కుటుంబాల పిల్లలంతా కూడా? మరి అనుదినము వీడియో చూస్తున్న మీ అందరి కోసం కూడా మేము తప్పక ప్రార్థిస్తున్నాం. మరి కొంతమంది కామెంట్స్ మెసేజ్ పెట్టడం చూస్తున్నాం కదా, వాళ్ళందరి కోసం కూడా తప్పక కుటుంబాల కొరకు, జాబ్ల కోసం, వివాహ సంబంధాల కోసం, ఆరోగ్య ఆరోగ్యం కోసం నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. మీరు అనుకున్నది కూడా నెరవేరుస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినం మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాము కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఆది కాండంలో ఇరవై ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనం, Genesis chapter twenty seven verses thirty three. ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు, అట్లయితే వేటాడిన భోజ్యమును నా యొద్దకు తెచ్చిన వారెవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతను నిజముగా దీవించి తిని, అతడు దీవింపబడిన వాడే అనెను. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఈరోజు ఖచ్చితంగా నువ్వు దీవించబడిన వాడవే. హల్లెలూయా. నీ కుటుంబము ఖచ్చితంగా దీవింపబడిన కుటుంబం అయిపోయింది. ఆమేన్. Praise the lord. ఆమేన్ చెప్పండి. ఈరోజు నిజముగా దీవించితిని అంటున్నాడు కదా. ఎవరు అంటున్నారు? ఇస్సాకు అన్నాడు. మరి ఒక మా- ఒక సాధారణమైనటువంటి మనిషి, దేవుడు సృష్టించినటువంటి మనిషి, చూడండి, ఆ మనిషి దీవిస్తే దీవించబడిన వాడే అంటున్నాడు. నిజముగా అతడు దీవించబడిన వాడే ఆయను. కేవలము దేవుడు సృష్టించిన ఒక మనిషి దీవిస్తే ఎదుటి వ్యక్తి దీవించబడినప్పుడు తన కుమారుడు యాకోబు దీవించబడిన వాడే, నిజముగా దీవించబడిన వాడు అతడు అయింది అయిపోయింది అంటున్నాడు. ఎస్, అతడు దీవించబడిన వాడే ఇంకా అన్నాడు అనమాట. మరి పరలోకపు తండ్రి దేవుడు ఈరోజు మనల్ని దీవిస్తే ఎలాగుంటుందో చూసుకోండి. ఎలాగ దీవించబడిన వ్యక్తి వ్యక్తులు మొత్తం మనం. ఇస్సాకు సాధారణమైనటువంటి వ్యక్తి, అతని నోటితో అతన్ని దీవించినప్పుడు అతను నిజముగా దీవించబడిన వాడు ఆయను. యాకోబు బహుగా ఫలించాడు.
తన మామ లాభం మామ అనేటువంటి లాబాను దగ్గరికి వెళ్ళి అతడు దేవుడు అంచెలంచెలుగా అతనికి తోడండి, అతడు ఫలించిన వాడే అయిండు, అతడు దీవింపబడిన వాడే, ఖచ్చితంగా దీవించినాడు దేవుడు. చూడండి, అతని మాట నెరవేరింది. సాధారణమైనటువంటి మనము నోటి మాటల ద్వారా దీవించబడిన వారైతే, మనుషులు దీవిస్తే దీవించబడిన వారు అయిపోతే, మరి దేవుడు దీవిస్తే ఎలాగుంటుంది చెప్పండి? దేవుడు నిన్ను దీవిస్తానంటే మనం నమ్మలేం. మనకి ఇంకా ఎక్కడో అవిశ్వాసం, అల్ప విశ్వాసం మనకి మన హృదయంలో ఉంటుంది కదా. మరి దేవుడు ఈరోజు నిన్ను దీవిస్తాను, నిన్ను దీవించబడిన వాడివే అన్నాడంటే ఎట్లుండొచ్చు, మన జీవితాలు ఎలాగుంటాయో ఒక్కసారి మరి జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నువ్వు దీవించబడిన వాడివే అన్నాడు. అతడు నిజంగా దీవించబడిన వాడే అన్నాడు కదా ఇస్సాకు. ఈరోజు పరలోకపు తండ్రి నిన్ను నన్ను నిజముగా చెప్తున్నాడు, నేను దీవిస్తా. ఆయన దీవిస్తే ఎలాగుంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. యాకోబు అంతగా ఫలించడం కారణము అతడు దీవించబడిన వ్యక్తి అయిండు. ఈరోజు మనం కూడా మన పిల్లల్ని ఉదయకాలం లేసి దీవించాలి, భార్యను దీవించాలి, భర్తను దీవించాలి. ఇలాగా మనం ఒకరినొకరు తిట్టుకోకుండా, శపించుకోకుండా, శపించబడితే శపించబడని బడి అయిపోతాడు. అందుకని నేను దీవించబడాలి, దీవింపాలి. ప్రతి ఒక్కరిని కూడా, శత్రువులను కూడా దీవించమన్నాడు దేవుడు. వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. మనం ఏదైతే పలుకుతామో నోటితో అది నెరవేరేటట్లు చేస్తాడు దేవుడు. అవును, దేవుడు ఈరోజు చూడండి, ఆయన పరలోకం నుంచి మనల్ని దీవిస్తే ఎలాగుంటది? అబ్రహాం దేవుడు దీవించాడు. అబ్రహాము దేవుడు నమ్మినాడు, విశ్వాసం ఉంచినాడు. అతడు ఎలాంటి మరి ధనవంతుడైపోయాడు తెలుసా? అబ్రహాము ధనధాన్యాలు గల బహు ధనవంతుడు అయిపోయినాడు కదా. మరి దేవుడు దీవిస్తే దీవెన అలాగుంటాయండి. సాధారణమైన ఇస్సాకు దీవిస్తే యాకోబు అతడు దీవించబడినాడు, ఫలించాడు. అత్యధికముగా పట్టజాలని విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు యాకోబు కలిగినాయి కదా. నాకెంతో ఉంది, ఇది నీకోసం కానుక తెచ్చినాను, ఏశావు తన అన్న కోసం తీసుకోమన్నాడు యాకోబు. మరి అలాగ దీవించబడితే, మరి దేవుడు నిన్ను దీవిస్తే ఎలాగుంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నువ్వు దీవించబడిన వాడివే. దేవుడు ఈ రోజు మనం దీవించబోతున్నాడు. ఈ రోజు నీ కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డల్ని, నీ ఆరోగ్యాన్ని, సమస్తాన్ని దేవుడు పరలోకం నుంచి దీవించబోతున్నాడు. అయితే మనం ఏమై మనం మనం ఏం చేయాలంటే చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిది అధ్యాయము చూద్దాం. మనం దీవించబడాలంటే, దేవుడు మన పరలోకం నుంచి దీవించాలంటే, ఆయన ఒక్కసారి నిన్ను దీవించసాగాడంటే, దీవింపడానికి ఆరంభించాడంటే, ప్రారంభించాడంటే ఎలాగుంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. సాధారణమైన మనుషులు దీవిస్తే మనుషులు దీవించబడుతున్నారు. మరి దేవుడు దీవిస్తే ఎలాగుంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకనే దేవుడి పట్ల మనం ఎలా ఉండాలంటే చూడండి, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూసుకుందాం. చూడండి, నీవు నీ దేవుడైన మాట యెహోవా మాట శ్రద్ధగా వినాలి. నెంబర్ వన్, దేవుని మాటను శ్రద్ధగా విను.
నేడు నీకు నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. Praise the Lord, హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. చూడండి, దేవుడు అనేక ఆశీర్వాదాలతో విధ విధముగా దేవుడు మనల్ని దీవిస్తాడంట. యాకోబు అలాగనే, ఇస్సాకు అలాగనే యాకోబుని విధ విధాలుగా దీవించాడు. విధ విధాలుగా ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, భూపంటని, గర్భఫలముని, నీ నీకు జనములన్నీ నీకు దాసులు అవుతారు. ఇలాగ మరి విధ విధముగా దేవుడు అతన్ని అనేక ఆశీర్వాదాలతో దీవిస్తున్నట్టు మనం చూస్తున్నాం. దేవుడు కూడా ఈరోజు చూడండి, ఆయన మాట నెంబర్ వన్ మనం శ్రద్ధగా వినాలి, ఆయనకు భయపడాలి. మనం శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపిస్తున్న ఆయన ఆజ్ఞ కట్టలన్నీ అనుసరించి నడుచుకోవాలి. మనం దేవుడు చెప్పిన మాటను వినాలి, దాన్ని అనుసరించి నడుచుకోవాలి, దాన్ని ఫాలో చేయాలి. ఆయన అడుగుజాడలో మనం నడుచుకోవాలి. విని విడిచిపెడితే మనకి ఏమీ ప్రయోజనం లేదు. దేవుని దగ్గర నుంచి మనం ఏది ఏది కూడా ఎదురు చూడలేము. మనం ఆశీర్వాదాలు వినాలి, దాన్ని అనుసరించాలి. దేవుడు మాకు మాట చెప్తే ఆ మాటకు లోబడాలి. లోబడితే ఖచ్చితంగా నువ్వు దీవించబడిన వాడవే. పరలోకం నుంచి ఆయన సీయోను నుంచి నిన్ను దీవిస్తాడు, దీవిస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును. నువ్వు పట్టణంలో దీవింపబడదువు. చూడండి, నువ్వు ఉన్న స్థలంలో, పట్టణంలో, ఆ ఊర్లో నువ్వు ఖచ్చితంగా దీవింపబడతావు. సమస్త ఎలాగ దీవించబడతావు అంటే సమస్త జనముల కంటే నువ్వు దీవించబడతావు. పొలంలో నువ్వు దీవించబడతావు. నువ్వు పొలంలో దీవించబడిన వ్యక్తి అవుతావు. ఎన్ని కరువులు, కష్టాలు, నీళ్ళు లేకుండా ఎండలు కాస్తున్నా కానీ దేవుడు నీ పొలాన్ని దేవుడు దీవింపబడతాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి నీ పొలము దీవించబడును గాక, నువ్వు పట్టణంలో దీవించబడదు గాక. చూడండి, ఇస్సాకు దీవించబడి దీవిస్తే దీవించబడ్డాడు. మరి దేవుడు దీవిస్తే ఎలాగుంటుంది దీవెన చూడండి. పట్టణంలో దీవించబడదు, పొలంలో దీవించబడదు, నీ గర్భఫలము దీవించబడును, నీ భూఫలము దీవించబడును, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రెలు, మేకలు, మందలు దీవించబడును, నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళేటప్పుడు కూడా దీవించబడదువు. Praise the Lord. విధ విధాలుగా దేవుడు కూడా దీవిస్తున్నాడు. చూడండి, విధ విధాల రకరకాలుగా దేవుడు చూడండి, నీ గర్భఫలం, నీ భూఫలము, నేల పంట విషయంలో నీ మందలు, నీ పశువులు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రెలు, మేకలు, మందవులు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు అన్ని కూడా దీవించబడును గాక అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఆయన మాట ఒక్క మాట అంతే, శ్రద్ధగా విను అంతే. ఆయనకు లోబడాలి. ఆయనే దేవుడని మనం నమ్మిన ఎడల, ఆయన నమ్ముకుని ఎడల, నిన్నటి కాల సమయంలో చక్కని వాగ్దానం కదా, ఆయన నమ్ముకోవాలి మనం. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాట శ్రద్ధగా విని ఆయన అడుగుజాడలు నడుచుకుంటే పరలోకం నుంచి ఆయన అనేక ఆశీర్వాదాలతో దేవుడు నీ రోజు దీవించబోతున్నాడు. నిజముగా నువ్వు దేవుడు దీవిస్తే నువ్వు దీవించబడినటువంటి వ్యక్తివే. ఎస్, దేవుడు నిన్ను పరలోకం నుంచి దీవించబోతున్నాడు. నువ్వు దీవించబడిన వ్యక్తివే. ఈరోజు చూడండి, ఖచ్చితంగా అనేక ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను దీవించినాడు. ఈరోజు నువ్వు దీవించబడిన వ్యక్తివే. అయితే ఆయన మాటకి ఈరోజు లోబడిన వ్యక్తిగానైతే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఈరోజు విధ విధాలుగా రకరకాలుగా అన్ని విషయాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, నీ గర్భఫలం విషయంలో, భూపంట విషయంలో, నేల పంట విషయంలో, నీ మందలు, నీ పశువులు, డుక్కుటెద్దులు, నీ గంప, పిండి పిసుకు తొట్టి, కుటుంబంలో సమస్తం, నీ పిల్లలు దేవుడు ఈరోజు దీవించబోతున్నాడు. నువ్వు దీవించబడిన వ్యక్తివే. హల్లెలూయా. నీ ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, నీ మంచి ఆరోగ్యము అన్నిటిని కూడా దేవుడు నీకు దీవించబోతున్నాడు ఈరోజు. నువ్వు ఖచ్చితంగా దీవించబడిన వ్యక్తివే. హల్లెలూయా. ఎవరిని కూడా శపించకు. దేవుడు మనం దీవించిన ప్రకారము దేవుడు నువ్వు ఎవరినైతే దీవిస్తావో అబ్రహాము వారిని నేను దీవిస్తానన్నాడు. నువ్వు ఎవరినైతే శపిస్తావో వారిని నేను శపిస్తానన్నాడు దేవుడు కదా. మనిషి దీవిస్తే దీవించబడితే, మరి దేవుడు దీవిస్తే నువ్వు దీవించబడవా? ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. పరలోక ఆశీర్వాదాలతో నువ్వు దీవించబడతావు. భూమి మీద సమస్తము నీకు కలిగి నువ్వు అత్యధికంగా అబ్రహం వలె నువ్వు దీవించబడతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మాట శ్రద్ధగా విను, ఆయన ఆజ్ఞ నుంచి అనుసరించి నడుచుకో, అంతే కదా. పెద్ద బరువు బరువే మన మీద నెత్తిన పట్టలేదు. ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు దేవుడు సంఖ్యాకాండంలో, నువ్వు ప్రజల్ని ఎలాగ దీవించాలనో చూసుకో. సంఖ్యాకాండంలో ఆరో అధ్యాయము ఇరవై మూడు వచనం, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగ దీవింపవలెను. చూడండి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దీవించుతున్నాడు. చూడండి, సంఖ్యాకాండంలో మోషేకు చెప్తున్నాడు దేవుడు, నువ్వు ఇలాగ ప్రజల్ని అహరోనుకి అతని కుమారులకి చెప్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు మీరు ఇలా దీవించాలని దేవుడు మోషేతో చెప్తున్నాడు. మోషే వచ్చి ఇశ్రాయేలు ప్రజలకి ఆ, అహరోను అతని కు- కుటుంబస్తుల కుమారులకు చెప్తున్నాడు, మీరు ఇశ్రాయేలు ప్రజలు ఇలాగా దీవించండి నాకు దేవుడు చెప్పినాడని. అలాగా మీరు ఇశ్రాయేలుని ఇలాగ దీవింపవలెను. మనం దీవిస్తే, దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా నువ్వు మంచి మాట పలికి దీవిస్తే ప్రజలు దీవించబడతారు. శపిస్తే శపించబడతారు. ఎవరిని కూడా శపించొద్దుగానే దీవించు, సమృద్ధిగా దీవించు, మనస్ఫూర్తిగా దీవించు. వారు నిజముగా దీవించబడిన వ్యక్తి అయిపోతారు. హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. ఈ రోజు పరలోకం నుంచి దేవుడు మనల్ని అలాగ దీవించబడును గాక. హల్లెలూయా. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మంచి ఆశీర్వాదకరమైన మాటలు వినడానికి మీరు మీరు మాకు మా సహాయం చేసిన వ్యక్తులు అవుతారు. మీరు మీ కుటుంబాలు దీవించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. నాయన, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజును పరలోకం నుంచి దీవించబోతున్నావు తండ్రి. ఒక మనిషి దీవిస్తే వాడు అతడు నిజముగా దీవించబడిన వ్యక్తి అయినను అయినాడు అని లేఖనాలు సెలవిచ్చిన ప్రకారం నువ్వు దీవిస్తే ఎలాగుంటుంది ప్రభా? నిశ్చయంగా మా కుటుంబాలన్నీ కూడా దీవించబడినట్లు నీ దీవించబడతాయి ప్రభా. ఖచ్చితంగా మేము దీవించబడిన వారమే అయిపోతాం ప్రభా. నువ్వు దీవించండి ఈ రోజు నాయన, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వించమని, వాళ్ళ పంటల్ని, వాళ్ళ వ్యవ- మరి వ్యవ- మరి వ్యవ- వివాహాన్ని, గర్భఫలాన్ని, భూఫలమును, నేల పంటను, సమస్తాన్ని నాయన ప్రభు కుటుంబాలను దీవించి, వాళ్ళ ఆరోగ్యాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆమె వాళ్ళ జీవితాలు అద్భుతం జరిగించి ఈ రోజు నాయన ఖచ్చితంగా వాళ్ళు దీవించబడిన వ్యక్తివే అన్నావు స్వామి. మీరందరూ దీవించబడిన వ్యక్తులే అన్నావు నాయన. ఈ వాగ్దానం మా జీవితాలు నెరవేర్చమని సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్న పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.